ఆయన నామము ఉన్నతమైన స్థలములలో ఉంది. మహోన్నతమైన మహోన్నతమైన నామము, మహాప్రభావము కలిగిన నామము భూమి ఆకాశములకు పైగా ఉన్నది. హల్లెలూయా. భూమి అంతటా నిండి ఉన్నది. అంతేకాకుండా భూమికి ఇంకా పైన ఉన్న ఆకాశము పైన ఆయన నామ ప్రభావము నిండి ఉన్నది. హల్లెలూయా. ఒకసారి రక్తస్రావ రోగి పన్నెండేళ్లతో బాధపడుతూ ఆమె వేదనతో ప్రభువు ఎక్కడైతే పరిచర్య చేస్తున్నారో జనా సముద్రము మధ్య ఉన్నారు ప్రభు. కానీ విశ్వాసముతో ఆ ప్రభు యొక్క వస్త్రపు ఆ యొక్క కొనను కొనను పట్టుకొనుటకై వంగి ప్రయత్నం చేస్తుంది ప్రయత్నం చేస్తుంది. కొంచెమన్నా దొరుకుతుందేమో, కొంచెం చివర దొరుకుతుందేమో, కొంచెం చివర దొరుకుతుందేమో, ఇలాగా అలాగ తాకిందో లేదో తన రక్తస్రావము కట్టుబడిపోయింది. నా ప్రియులారా, పన్నెండేళ్ల నుంచి పడుతున్న బాధ ఆగిపోయింది. ప్రభు వెంటనే ఇలాగా తేరి చూశారు, నా ప్రభావం బయలువడిలింది. హల్లెలూయా. ప్రభుకు తెలుసు ఎవరో తాకారు అని అర్థమైపోయింది. నా ప్రియమైన వాళ్ళరా, నీవు ఆశ కలిగి నీవు ఆశ కలిగి ఆ యొక్క ప్రభావ మహిమ కలిగిన దేవుని నువ్వు తాకితే, అనగా ఆయన సన్నిధిలో మోకరిస్తే, ఆయన పాదములకు నమస్కారము చేసి ఆయన సన్నిధిలో సాగిలపడితే, ఆయన యొక్క మహిమ ప్రభావము గల నామము ఎదుట నువ్వు వంగి నమస్కరిస్తే ఆయన యొక్క సన్నిధి నువ్వు అనుభవిస్తావు. యేసుక్రీస్తు ప్రభు ఇలాగా శరీరధారిగా ఇప్పుడు లేడు, కానీ ఆత్మస్వరూపిగా ఉన్నాడు. ఆయన సన్నిధిలో మనము ఆయనను దర్శించుకోవచ్చు. Let them praise the name of the Lord, for his name alone is excellent, and his glory is above earth and heaven. ఆ యొక్క పరలోకానికి తాకుతున్న ఆ ప్రభు యొక్క మహిమ, అక్కడ నుండి మనకు దిగి వస్తున్న మహిమ, దేవునికి మహిమ కలుగును గాక. Let them praise, let them not keep quiet, let them shout, let them praise and adore and honor the name of the Lord. For his name is for his name also is excellent. His glory is above the earth and heaven.